Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం యేసు చేసిన సూచక క్రియలు ఏ సువార్తలలో ఉన్నవో తెలుసుకుందాము. 35 క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ ఈ వీడియోలో చూసేద్దాం. 36th question, యేసు చేసిన నీటిని ద్రాక్షారసముగా మార్చిన సూచక క్రియ ఏ సువార్తలో రాయబడింది? ఆప్షన్ ఏ మత్తయి, option B Mark, option C Luka, option D యోహాను. ఆన్సర్ ఆప్షన్ డి యోహాను సువార్తలో. 37th question, యేసు చేసిన ప్రధాన కుమారుని స్వస్థపరచుట అనే సూచక క్రియ ఏ సువార్తలో రాయబడింది? ఆప్షన్ ఏ మత్తయి, option B Mark, option C Luka, option D యోహాను. ఆన్సర్ ఆప్షన్ డి యోహాను సువార్తలో. 38th question, యేసు చేసిన విస్తారమైన చేపల రాశి పడుట సూచక క్రియ ఏ స్థలంలో వ్రాయబడింది? ఆప్షన్ ఏ మత్తయి, option B Mark, option C Luka, option D యోహాను. ఆన్సర్ ఆప్షన్ సి లూకా సువార్తలో. 39th question, యేసు చేసిన అపవిత్రాత్మ పట్టిన వారిని స్వస్థపరచుట సూచక క్రియ ఏ సువార్తలో వ్రాయబడింది? ఆప్షన్ ఏ మత్తయి యోహాను, ఆప్షన్ బి మార్కు లూకా, ఆప్షన్ సి లూకా మరియు మత్తయి, ఆప్షన్ డి యోహాను మరియు మార్కు. ఆన్సర్ ఆప్షన్ బి మార్కు మరియు లూకా. 40th question, యేసు చేసిన పేతురు అత్తను జ్వరం నుండి స్వస్థపరచుట సూచక క్రియ ఏ సువార్తలో రాయబడింది? ఆప్షన్ ఏ మత్తయి, లూకా, యోహాను, ఆప్షన్ బి మత్తయి, మార్కు, యోహాను, ఆప్షన్ సి మత్తయి, మార్కు, లూకా, ఆప్షన్ డి మార్కు, లూకా, యోహాను. ఆన్సర్ ఆప్షన్ సి మత్తయి, మార్కు, లూకా. 41 క్వశ్చన్, యేసు చేసిన కుష్ఠిరోగిని బాగుచేయుట సూచక క్రియ ఏ సువార్తలో రాయబడింది? ఆప్షన్ ఏ మత్తయి, లూకా, యోహాను, ఆప్షన్ బి మత్తయి, మార్కు, యోహాను, ఆప్షన్ సి మత్తయి, మార్కు, లూకా, ఆప్షన్ డి మార్కు, లూకా, యోహాను.
ఆన్సర్ ఆప్షన్ సి మత్తయి, మార్కు మరియు లూకా సువార్తల్లో. 42nd question, యేసు చేసిన పక్షవాయువు గల వారిని స్వస్థపరచుట అనే సూచక క్రియ ఏ సువార్తలో వ్రాయబడింది? ఆప్షన్ ఏ మత్తయి, మార్కు, లూకా. ఆప్షన్ బి మత్తయి, లూకా మరియు యోహాను. ఆప్షన్ సి మార్కు, లూకా మరియు యోహాను. ఆప్షన్ డి మత్తయి, మార్కు, యోహాను మరియు లూకా. ఆన్సర్ ఆప్షన్ ఏ మత్తయి, మార్కు మరియు లూకా సువార్త. 43rd question, యేసు చేసిన 38 ఏండ్ల నుండి పడియున్న వారిని స్వస్థపరచుట అనే సూచక క్రియ ఏ సువార్తలో రాయబడి ఉంది? ఆప్షన్ ఏ మార్కు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి లూకా, ఆప్షన్ డి మత్తయి. ఆన్సర్ ఆప్షన్ బి యోహాను సువార్తలో. 44th question, యేసు చేసిన ఊచ చేయగల వారిని స్వస్థపరచుట సూచక క్రియ ఏ సువార్తలో రాయబడింది? ఆప్షన్ ఏ మత్తయి, లూకా, యోహాను. ఆప్షన్ బి మత్తయి, మార్కు, యోహాను. ఆప్షన్ సి మత్తయి, మార్కు, యోహాను మరియు లూకా. ఆప్షన్ డి మత్తయి, మార్కు మరియు లూకా సువార్తలలో. ఆన్సర్ ఆప్షన్ డి మత్తయి, మార్కు మరియు లూకా సువార్తలలో. 45th question, యేసు చేసిన శతాధిపతి సేవకుని బాగుచేయుట సూచక క్రియ ఏ సువార్తలో రాయబడింది? ఆప్షన్ ఏ మత్తయి, లూకా మరియు యోహాను. ఆప్షన్ బి మత్తయి, మార్కు, యోహాను. ఆప్షన్ సి మత్తయి, మార్కు, యోహాను మరియు లూకా. ఆప్షన్ డి మత్తయి, మార్కు మరియు లూకా సువార్తలలో. ఆన్సర్ ఆప్షన్ డి మత్తయి, మార్కు మరియు లూకా సువార్తలలో. 46th question, యేసు చేసిన విధవరాలి కుమారుణ్ణి బ్రతికించుట సూచక క్రియ ఏ సువార్తలో రాయబడింది? ఆప్షన్ ఏ లూకా, ఆప్షన్ బి మార్కు, ఆప్షన్ సి మత్తయి, ఆప్షన్ డి యోహాను సువార్తలలో. ఆన్సర్ ఆప్షన్ ఏ లూకా సువార్తలో. 47th question, యేసు చేసిన గ్రుడ్డి మూగవాడైన వారిని స్వస్థపరచుట సూచక క్రియ ఏ సువార్తలో రాయబడింది? ఆప్షన్ ఏ మార్కు మరియు యోహాను, ఆప్షన్ బి మత్తయి మరియు లూకా, ఆప్షన్ సి యోహాను మరియు మత్తయి, ఆప్షన్ డి మార్కు మరియు లూకా.
ఆన్సర్ ఆప్షన్ బి మత్తయి మరియు లూకా సువార్తలో. 48th question, యేసు చేసిన తుఫాను నడుచుట సూచక క్రియ ఏ సువార్తలో వ్రాయబడింది? ఆప్షన్ ఏ యోహాను, మత్తయి, మార్కు. ఆప్షన్ బి మార్కు, లూకా, యోహాను. ఆప్షన్ సి మత్తయి, లూకా, యోహాను. ఆప్షన్ డి మత్తయి, మార్కు మరియు లూకా సువార్తలలో. ఆన్సర్ ఆప్షన్ డి మత్తయి, మార్కు మరియు లూకా సువార్తలలో. 49th question, యేసు చేసిన శనియునిలోని అపవిత్రాత్మను పోగొట్టుట సూచక క్రియ ఏ సువార్తలో వ్రాయబడింది? ఆప్షన్ ఏ యోహాను మరియు మత్తయి మరియు మార్కు. ఆప్షన్ బి మార్కు, లూకా, యోహాను. ఆప్షన్ సి మత్తయి, లూకా, యోహాను. ఆప్షన్ డి మత్తయి, మార్కు మరియు లూకా సువార్తలలో. ఆన్సర్ ఆప్షన్ డి మత్తయి, మార్కు మరియు లూకా సువార్తలలో. 50th question, యేసు చేసిన రక్తస్రావము గల స్త్రీని స్వస్థపరచుట సూచక క్రియ ఏ సువార్తలో వ్రాయబడింది? ఆప్షన్ ఏ యోహాను, మత్తయి, మార్కు. ఆప్షన్ బి మార్కు, లూకా, యోహాను. ఆప్షన్ సి మత్తయి, లూకా, యోహాను. ఆప్షన్ డి మత్తయి, మార్కు మరియు లూకా సువార్తలలో. ఆన్సర్ ఆప్షన్ డి మత్తయి, మార్కు మరియు లూకా సువార్తలలో. 51 క్వశ్చన్, యేసు చేసిన యాయూరు కుమార్తెను బ్రతికించుట సూచక క్రియ ఏ సువార్తలో వ్రాయబడింది? ఆప్షన్ ఏ యోహాను, మత్తయి, మార్కు. ఆప్షన్ బి మార్కు, లూకా, యోహాను. ఆప్షన్ సి మత్తయి, లూకా, యోహాను. ఆప్షన్ డి మత్తయి, మార్కు మరియు లూకా సువార్తలలో. ఆన్సర్ ఆప్షన్ డి మత్తయి, మార్కు మరియు లూకా సువార్తలలో. 52nd question, యేసు చేసిన ఇద్దరు గుడ్డివారిని బాగుచేయుట సూచక క్రియ ఏ సువార్తలో వ్రాయబడింది? ఆప్షన్ ఏ మత్తయి, మార్కు, లూకా మరియు యోహాను. ఆప్షన్ బి మత్తయి. ఆప్షన్ సి మత్తయి మరియు మార్కు. ఆప్షన్ డి మత్తయి, మార్కు మరియు లూకా సువార్త. ఆన్సర్ ఆప్షన్ బి మత్తయి సువార్తలో. 53rd question, యేసు చేసిన మూగ దెయ్యమును వెళ్ళగొట్టుట సూచక క్రియ ఏ సువార్తలో వ్రాయబడింది? ఆప్షన్ ఏ మత్తయి, మార్కు, లూకా మరియు యోహాను. ఆప్షన్ బి మత్తయి మరియు మార్కు. ఆప్షన్ సి మత్తయి. ఆప్షన్ డి మత్తయి మరియు మార్కు.
ఆన్సర్ ఆప్షన్ సి మత్తయి సువార్తలో. 54th question, యేసు చేసిన 5,000 మందిని పోషించుట సూచక క్రియ ఏ సువార్తలో వ్రాయబడింది? ఆప్షన్ ఏ మత్తయి, మార్కు, లూకా మరియు యోహాను. ఆప్షన్ బి మత్తయి, మార్కు, లూకా. ఆప్షన్ సి మత్తయి, యోహాను. ఆప్షన్ డి యోహాను సువార్త. ఆన్సర్ ఆప్షన్ ఏ మత్తయి, మార్కు, లూకా మరియు యోహాను సువార్త. 55th question, యేసు చేసిన ప్రభువు నీటిపై నడుచుట సూచక క్రియ ఏ సువార్తలో రాయబడింది? ఆప్షన్ ఏ మత్తయి, మార్కు, లూకా మరియు యోహాను. ఆప్షన్ బి మత్తయి, మార్కు, లూకా. ఆప్షన్ సి మత్తయి. ఆప్షన్ డి మత్తయి, మార్కు మరియు యోహాను సువార్త. ఆన్సర్ ఆప్షన్ డి మత్తయి, మార్కు మరియు యోహాను సువార్త. 56th question, యేసు చేసిన కనాను స్త్రీ కుమార్తె స్వస్థత ఏ సూచక క్రియ ఏ సువార్తలో రాయబడింది? ఆప్షన్ ఏ మత్తయి, ఆప్షన్ బి మత్తయి మార్కు, ఆప్షన్ సి మార్కు, ఆప్షన్ డి మత్తయి మరియు యోహాను సువార్త. ఆన్సర్ ఆప్షన్ బి మత్తయి మరియు మార్కు సువార్తలో. 57th question, యేసు చేసిన చెవుడు గల నత్తివానిని స్వస్థపరచుట సూచక క్రియ ఏ సువార్తలో రాయబడింది? ఆప్షన్ ఏ మత్తయి, ఆప్షన్ బి మత్తయి మరియు mark, option C mark, option D మత్తయి మరియు యోహాను. ఆన్సర్ ఆప్షన్ సి మార్కు సువార్తలో. 58th question, యేసు చేసిన 4,000 మందిని పోషించుట సూచక క్రియ ఏ సువార్తలో వ్రాయబడింది? ఆప్షన్ ఏ మత్తయి, ఆప్షన్ బి మత్తయి మరియు mark, option C mark, option D మత్తయి మరియు యోహాను సువార్త. ఆన్సర్ ఆప్షన్ బి మత్తయి మరియు మార్కు. 59th question, యేసు చేసిన గ్రుడ్డివానికి దృష్టినిచ్చుట సూచక క్రియ ఏ సువార్తలో వ్రాయబడింది? ఆప్షన్ ఏ మత్తయి, ఆప్షన్ బి లూకా, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి మార్కు.
Answer option D mark సువార్తలో. 60th question, యేసు చేసిన చంద్రరోగిలోని అపవిత్రాత్మను పోగొట్టుట సూచక క్రియ ఏ సువార్తలో వ్రాయబడింది? ఆప్షన్ ఏ మత్తయి, ఆప్షన్ బి మత్తయి, మార్కు, లూకా, option C mark, option D మత్తయి, మార్కు మరియు యోహాను సువార్త. ఆన్సర్ ఆప్షన్ బి మత్తయి, మార్కు మరియు లూకా. 61 క్వశ్చన్, యేసు చేసిన చేప నోట అరషకేలు సూచక క్రియ ఏ సువార్తలో వ్రాయబడింది? ఆప్షన్ ఏ మత్తయి, ఆప్షన్ బి మత్తయి, మార్కు, లూకా, option C mark, option D మత్తయి, మార్కు మరియు యోహాను సువార్త. ఆన్సర్ ఆప్షన్ ఏ మత్తయి సువార్తలో. 62nd question, యేసు చేసిన 10 మంది కుష్టి రోగులను బాగుచేయుట సూచక క్రియ ఏ సువార్తలో రాయబడింది? ఆప్షన్ ఏ మత్తయి, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి లూకా, option D mark. Answer option C లూకా సువార్తలో. 63rd question, యేసు చేసిన పుట్టు గ్రుడ్డివారిని బాగుచేయుట సూచక క్రియ ఏ సువార్తలో రాయబడింది? ఆప్షన్ ఏ మత్తయి, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి మత్తయి, option D mark. Answer option B యోహాను సువార్త. 64th question, యేసు చేసిన లాజరును 4 దినాల తర్వాత బ్రతికించుట సూచక క్రియ ఏ సువార్తలో రాయబడింది? ఆప్షన్ ఏ మార్కు, ఆప్షన్ బి లూకా, ఆప్షన్ సి మత్తయి, ఆప్షన్ డి యోహాను. ఆన్సర్ ఆప్షన్ డి యోహాను సువార్తలో. 65th question, యేసు చేసిన దెయ్యము పట్టిన స్త్రీని స్వస్థపరచుట సూచక క్రియ ఏ సువార్తలో రాయబడింది? ఆప్షన్ ఏ మార్కు, ఆప్షన్ బి లూకా, ఆప్షన్ సి మత్తయి, ఆప్షన్ డి యోహాను. ఆన్సర్ ఆప్షన్ బి లూకా సువార్తలో. 66th question, యేసు చేసిన జలోదర రోగము గలవానిని స్వస్థపరచుట సూచక క్రియ ఏ సువార్తలో రాయబడింది? ఆప్షన్ ఏ మార్కు, ఆప్షన్ బి లూకా, ఆప్షన్ సి మత్తయి, ఆప్షన్ డి యోహాను.
Answer option B లూకా సువార్తలో. 67th question, యేసు చేసిన గ్రుడ్డి బర్తమయిని బాగుచేయుట సూచక క్రియ ఏ సువార్తలో వ్రాయబడింది? Option A Mark, option B Luka, option C మత్తయి, మార్కు, యోహాను, ఆప్షన్ డి మత్తయి, మార్కు మరియు లూకా సువార్త. ఆన్సర్ ఆప్షన్ డి మత్తయి, మార్కు, లూకా సువార్త. 68th question, యేసు చేసిన అంజూరపు చెట్టును శపించుట సూచక క్రియ ఏ సువార్తలో రాయబడింది? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి మత్తయి మరియు mark, option C mark, option D మత్తయి, మార్కు మరియు యోహాను. ఆన్సర్ ఆప్షన్ బి మత్తయి మరియు మార్కు. 69th question, యేసు చేసిన మల్కు చెవిని బాగుచేయుట సూచక క్రియ ఏ సువార్తలో వ్రాయబడింది? ఆప్షన్ ఏ మత్తయి, మార్కు, లూకా మరియు యోహాను, ఆప్షన్ బి మత్తయి, మార్కు, లూకా, ఆప్షన్ సి మత్తయి మరియు మార్కు, ఆప్షన్ డి మత్తయి. ఆన్సర్ ఆప్షన్ ఏ మత్తయి, మార్కు, లూకా, యోహాను. 70th question, యేసు చేసిన రెండవసారి చేపల రాశిని పట్టించుట సూచక క్రియ ఏ సువార్తలో రాయబడింది? ఆప్షన్ ఏ మత్తయి, ఆప్షన్ బి మత్తయి, మార్కు, లూకా, యోహాను, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి లూకా. ఆన్సర్ ఆప్షన్ సి యోహాను సువార్తలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. Praise the Lord.